ఏమండి, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క మేధావితనం ఒక్క సంవత్సరంలో మనకు అర్థమైపోయిందండి. ముఖ్యంగా మరి పరిపాలనా దక్షకుడు, ఆర్థికపరమైనటువంటి సంస్కరణ కలిగినటువంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారి యొక్క చాణక్యత్వం ఈ వన్ ఇయర్లో ప్రజలకి చాలా డీటెయిల్గా అర్థమైపోయింది. మీరు చూడండి, పెన్షన్స్ నాలుగు వేల రూపాయలు, అలాగే పెంచిన ఏరియల్స్ మూడు వేల రూపాయలు, ఏడు వేలు మొదటి నెలలో ప్రతి ఒక్కరికి ఇంటింటికి ఇచ్చేయడం జరిగింది. కొన్ని కొన్ని ఇళ్ళకి స్వయంగా చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి ఇవ్వటం కూడా జరిగింది. గతంలో మనం చూడలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఎవరికి పెన్షన్ ఇచ్చిన పాపానికి పోలేదు, బటన్ నొక్కడమే తప్పితే వాలంటీర్ ద్వారా పంపాడు. ఇతను ఏంటంటే క్షేత్రస్థాయిలో ప్రజల గురించి తెలుసుకోవటం అనేది ఇతనికి ఉన్నటువంటి పెద్ద అలవాటు. నా పెన్షన్తో సరిపోతుందా, వాళ్ళకి ఇంకా ఏదైనా ఇవ్వాలా, వాళ్ళ జీవన స్థితిగతులు ఏంటి, వాళ్ళు ఏం ఆశిస్తున్నారు, ఏం కోరుకుంటున్నారు, ఇవన్నీ డైరెక్ట్గా వాళ్ళతోటే మాట్లాడటం చంద్రబాబు నాయుడు గారు రాజకీయాలు వచ్చిన కాడి నుంచి ఉన్నటువంటి ఒక మంచి గొప్ప అలవాటు అయింది. సో ఆ విధంగా పెన్షన్స్లో సక్సెస్ అయ్యాడు, తల్లికి వందనంలో సక్సెస్ అయ్యాడు, ఫ్రీ సిలిండర్లో సక్సెస్ అయ్యాడు. త్వరలోనే అన్నదాత సుఖీభవ అవి కూడా ఇవ్వనున్నాడు. ఆడబిడ్డ స్త్రీనిధి దానికి కూడా సొమ్ములు రెడీ చేశాడు. ఇక కార్పొరేషన్స్కి దండిగా నిధులిచ్చి లోన్స్ కోసం దరఖాస్తులు కూడా తీసుకున్నాడు. ఎవరైనా స్వయం ఉపాధి పథకం మీద ఏదైనా వ్యాపారం చేసుకుంటా అంటే దానికి కూడా నిధులు సిద్ధం చేశాడు. ఇక ఇవి కాకుండా అభివృద్ధి పరంగా పోలవరం ప్రాజెక్ట్ అని అదని ఇదని అభివృద్ధి జరుగుతూ ఉంది. కొన్ని కొన్ని పెద్ద పెద్ద కార్పొరేట్ దిగ్గజాలతో మాట్లాడి మన ఆంధ్ర రాష్ట్రంలో వాళ్ళ పరిశ్రమలు పెట్టడం కోసం వాళ్ళతో ఒప్పందాన్ని కుదుర్చుకున్నాడు. ఇందులో లోకేష్ గారు కూడా మంచి పాత్ర పోషించారు. ఇదంతా వన్ ఇయర్లో అయిందండి. ఎలాగైంది? పోనీ దండిగా నిధులున్నాయి, రాష్ట్రానికి బ్రహ్మాండమైన ఆదాయ మార్గం జగన్ చూపించి వెళ్ళిపోయాడు. ఆ ఆదాయాన్ని ఫలాలే ఇతను ఖర్చు పెడుతున్నాడంటే ఆదాయ మార్గం చూపడం దేవుడెరుగు. రాష్ట్రాన్ని ఓ పాతి ముప్పై ఏళ్ళు వెనక్కి తీసుకెళ్ళిపోయి వెళ్ళిపోయాడు.
ఉన్న ఆదాయాన్ని ఖజానాన్ని మొత్తం నేను పదే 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 వీడియోలు ఏదో చెప్తూ ఉంటాను, పప్పు దప్పలం దాకలో గోకేసినట్టు గోకి పాడదొబ్బేశాడు. ఆ గోకారం కూడా మిగిల్చకుండా తినేశారు వైసీపీ వాళ్ళు. ఆ ఖాళీ కొండ, ఆ అడుగు గోకేసిన కొండ ఈ ఆంధ్ర రాష్ట్రం చంద్రబాబు నాయుడు గారి చేతికి వచ్చేసానికి. మరి ఆ ఖాళీ కొండను ఎలా నింపుతున్నాడు? ఆ నింపిన కొండని ప్రజలకు ఎలా వడ్డింటున్నాడు? తెలివితేటలు, అనుభవశాలి, రాష్ట్రాన్ని పరిపాలించే అర్హత కలిగిన వ్యక్తిగా మరి అతను వీళ్ళందరికీ కూడా మేనిఫెస్టోలో పెట్టి పెట్టినట్టు చేసుకుంటూ వస్తూ ఉంటే, ఇక ఫైనల్గా మీకు చెప్పొచ్చేది ఏంటంటే ఇతను తెలివైనోడు అన్నదానికి చిన్న నిదర్శనం మీకు చెప్తా ఉన్నాను. ఇప్పుడు రాష్ట్రం అంతా కూడా యోగాంధ్ర ఈ కార్యక్రమం నడుస్తూ ఉంది. ఇది ఎవరిది? ప్రధాని నరేంద్ర మోడీ గారికి ఇష్టమైనటువంటి కార్యక్రమం. అతను ఈ భారతదేశంలో ప్రతి ఇంట ప్రతి కుటుంబ సభ్యుడు యోగిగా మారాలి, ఆ విధంగా సంపూర్ణ ఆరోగ్యవంతుడు కావాలి అనేది మోడీ గారి లక్ష్యం. ఆయన ప్రధాని అయిన కాణించే మొదలుపెట్టేశాడు ఈ యోగా గురించి. యోగా డే అప్పటి నుంచి ఉంది, జూన్ ఇరవై ఒకటి. గతంలో చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా కూడా ఈ యోగా ఆసనాల గురించి ప్రత్యేకమైన ప్రాధాన్యత కూడా ఇవ్వడం జరిగింది. యోగా డే ఘనంగా చేసేవారు. ఈసారి అలా కాకుండా ఈ యోగా డేని ఇంకా ప్రతిష్టాత్మకంగా చంద్రబాబు నాయుడు గారు చేయడానికి నిర్ణయం తీసుకున్నారు. ప్రతి సచివాలయాల్లోనూ కూడా యోగా సంబంధించి శిక్షణ ఇవ్వటం, ఈ శిక్షణ తీసుకున్న వాళ్ళందరినీ కూడా ప్రత్యేకమైన బస్సుల మీద విశాఖపట్నం తరలించటం, అక్కడ చీఫ్ గెస్ట్గా ప్రధాని నరేంద్ర మోడీని రప్పించడం, ఆయన సమక్షంలో ఎవరైతే శిక్షణ తీసుకున్నారో వీళ్ళతో యోగా చేయించటం, ఇదంతా ఒక పెద్ద కార్యక్రమానికి శ్రీకారం చుట్టాడు చంద్రబాబు నాయుడు గారు. దీని వెనుక రహస్యం ఏంటనుకుంటున్నారు? ఈ కార్యక్రమానికి చంద్రబాబు నాయుడు గారు తెలివితేటలకి లింక్ ఏంటి భయ్యా అని మీరు నన్ను ప్రశ్నించబోతున్నారు కదా, లింక్ ఉంది. ఎప్పుడైతే ఇవన్నీ చేశారో ప్రధాని మనసులో ఓకే చంద్రబాబుజీ బహుత్ అచ్చా కామ్ కర్ రహే అనేసి ఒక సర్టిఫికేట్ ఇతను తెచ్చుకుని, ఒక కితాబు తెచ్చుకుని అమరావతి నిర్మాణానికి కావలసిన నిధులు దాదాపుగా మూడు వందల యాభై కోట్ల పైచిలుకు నిధులు ఇతను మంజూరు చేయించేసుకున్నాడు ఈ యోగా డే పురస్కరించుకుని. తెలుసా మీకు ఆ విషయం?
అని అతన్ని కూల్ చేశాడు ఒక రకంగా. ఓ పక్కన యోగాంధ్ర అంటూ రాష్ట్ర ప్రజల ఆరోగ్యం కోసం పోటుపడ్డాడు, వాళ్ళలో యోగా అలవాటు చేశాడు, రాష్ట్ర ప్రజలందరికీ కూడా యోగా అలవాటు చేశాడు. ఈ రోజున పంచాయతీలు ఇచ్చిన శిక్షణ వల్ల ప్రతి ఇంట ఒక ఊళ్ళో ఒక వంద కుటుంబాలు ఉంటే కనీసం ఒక ఇరవై కుటుంబాల వలన యోగా అలవాటు చేసుకున్నారు. మిగతా కుటుంబాలు ఆటోమేటిక్గా చేసుకుంటారు, వీళ్ళు చూసి వాళ్ళు, వాళ్ళు చూసి వీళ్ళు. పల్లెటూళ్ళు ఏలవేరే కదా ఏదైనాను, పది మంది చేస్తే మిగతా వాళ్ళు చేస్తారు. ఇది మంచి కార్యక్రమం, డెఫినెట్గా చేస్తారు. సో ఆ విధంగా రాష్ట్రంలో ఆరోగ్యం పెంపొందడం కోసం వీళ్ళ ప్రయత్నం ఫలించింది. దీనికి తోడు నరేంద్ర మోడీ సహకారం కూడా ఈ రాష్ట్రానికి అందింది ఈ యోగా పుణ్యం అని చెప్పేసి. ఇప్పుడు ఈ యోగా డే అయిపోయిన తర్వాత, ఆ నిధులు వచ్చిన తర్వాత అమరావతి కన్స్ట్రక్షన్ మొదలు పెట్టేసుకుంటాడు. అంటే అదే రాష్ట్రాన్ని ఎవరు పాలించాలి అంటే ఈ రాష్ట్రాన్ని ఎవరో అనకూడదులేండి, ఏదో దుర్మార్గుడు అది పాలించకూడదు. ఇలాగా భావి తరాల కోసం ఆలోచించేవాడు, తెలివైన వాడు, ఆర్థిక సంస్కరణ కలిగిన వాడు, అనుభవశీలి, దీనికి తోడు మానవీయ కోణం కలిగినటువంటి పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి, వీళ్ళిద్దరూ ఇటువంటి వ్యక్తులు ఉన్నప్పుడే ఈ రాష్ట్రం బాగుంటుంది, ఈ రాష్ట్ర ప్రజలు బాగుంటారు. దానికి అదే అందుకే అంటున్నాను, చంద్రబాబు నాయుడు గారు తెలివితేటలు ఒక సంవత్సరంలో బయటపడ్డాయి, దానికి నిదర్శనం ఈ yoga day. Okay, thank you.